ఆటో కార్మికులకు ప్రపంచ కార్మిక దినోత్సవం తెలియజేస్తున్నాను. వేదిక ఉన్న పెద్దలు, ఈ యొక్క కార్యక్రమం చేసిన వేదిక ఉన్న పెద్దలు, పట్టణ మున్సిపల్ చైర్మన్ గారికి, అదేవిధంగా పట్టణ సిఐ సత్యనారాయణ గారికి, అదేవిధంగా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు నూతన గారికి, అదేవిధంగా పట్టణ అధ్యక్షులు నరేష్, అదేవిధంగా ఆటో యూనియన్ జిల్లా అధ్యక్షులు నరేష్ గారికి నాకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఆటో అనగానే ప్రతి ఒక్కరికి ఎమర్జెన్సీ అంబులెన్స్ కన్నా ముందు వచ్చేది ప్రతి ఇంటికి ఆటో. ఒక ఏమైనా ఆటో డ్రైవర్ నెంబర్ ఉంటే, ఒక ఫోన్ ఉంటే, ఏమైనా ఆపద వచ్చింది అంటే ఏ గల్లీకైనా తొందరగా వచ్చేది ఆటో. ఎందుకంటే నా చిన్నతనం నుంచి నాకు ఆటో మిత్రులు, నా దోస్తులు నా చాలామంది ఉన్నారు. నేను కూడా ఆటోలు ఇప్పుడు కూడా పోవడం జరుగుతుంది. కానీ అదే ఆటో ఏదైనా సమస్య వచ్చిన చిన్న బండికి పెద్ద బండి తప్ప ఆటో వాళ్ళదే అంటారు. దయచేసి సిఐ గారు ఈ ఆటోలో ఇబ్బంది పెట్టద్దు, ఎందుకంటే ఇలా రెక్క అర్థంగా డొక్కని పరిస్థితి. కాబట్టి ఇలా ట్రాఫిక్ నుంచి కావచ్చు, మామూలు పోలీసు నుంచి కావచ్చు, ఆర్టీఓ నుంచి కావచ్చు, ఏదైనా ఫస్ట్ ఆటో యూనియన్ వాళ్ళకు, ఆటో వాళ్ళ డ్రైవర్లను మనం అందరినీ గౌరవించాలి. ఎందుకంటే ఇలా కారు వచ్చి బండి తాకితే కారు తప్పంటారు, లారీ వచ్చి కారు తప్పంటారు, కానీ ఈ ఆటో ఎవరు తాగినా ఆటో తప్పంటారు, వీళ్ళు తప్పు అంటారు. కాబట్టి వీళ్ళని చిన్న చూపు చూడకుండా వీళ్ళందరికీ అంటే మేము అందుబాటులో ఉంటే మేము వస్తాం. కానీ ఖచ్చితంగా మీరు ఒక ట్రాఫిక్ నుంచి కావచ్చు, కానీ ఆర్టీఓ నుంచి కానీ ప్రతి ఒక్కరికి సానుభూతి చూపాలి. అదేవిధంగా గౌరవనీయులు ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారు ఈ యొక్క ఆటో కార్మికుల బాధలు సాధారణ తెలుసు కాబట్టి మొన్నటికి మొన్న ఇక్కడ గెలిచిన తర్వాత అందరు కొంతమంది చాలా మందికి ఇన్సూరెన్స్ చేయడం జరిగింది. 800 మందికి ఇన్సూరెన్స్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకా రాబో కాలంలో ఖచ్చితంగా మిమ్మల్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు చేస్తారు. కానీ మీ సేవలు ఎప్పుడు మర్చిపోలేనివి. ఎందుకంటే ఇలా ఎన్ని బస్సులు ఉన్నా, ఎన్ని కార్లు ఉన్నా ఎమర్జెన్సీ వస్తే మాత్రం ఖచ్చితంగా మీ ఆటో మేము ఎప్పుడు గుర్తుంచుకుంటాం. అదేవిధంగా మీరు కూడా ప్రజాసేవల్లో హాస్పిటల్కి పోవాలంటే ఏ గల్లీలో రావాలంటే మీ ఆటో ఖచ్చితంగా వస్తుంది. మేము కళ్ళ నిండా చూస్తున్నాం. మేము కూడా దాన్ని అనుభవించిన ఈ ఆటోలతోటి. ఖచ్చితంగా మీరు అందరూ బాగుండాలి, మీ ఆటో నేను బాగుండాలని కోరుకుంటున్నాను.